నేను ఇక్కడ ఒక ఇద్దరు మొగోళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే అది భార్య తప్పు చేస్తుంది అని తెలిసి ఉండ మగోడు ఎలా ఉంటాడో, భార్య తప్పు చేస్తుంది అని తెలియకుండా ఉండ మగోడు ఎలా ఉంటాడో వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకుందాం. ఇది నేను ఎవరిని ఉద్దేశించి అంటుంది కాదు, కొంతమంది గురించే ఇది. ఇప్పుడు భార్య తప్పు చేస్తుందని తెలిసి కూడా నటిస్తారు చూడు, వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. భార్య తప్పు చేసేది ఆ భర్తకి ఖచ్చితంగా తెలుసు, తెలిసి కూడా తెలియనట్టుగా వెళ్ళిపోతుంటాడు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఉండ అమ్మలక్కలు, నీ భార్య అంటే పెద్దోళ్ళు ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, నీ భార్య నువ్వు జాగ్రత్త చేసుకోయ్యా, కాపురాలు పోతాయి, ఎందుకు అట్ట ఇట్ట అని ఏదో పెద్దోళ్ళు చెప్పాలనిపించి ఏదన్నా చెప్పారే అనుకో, వాడికి వణుకు పుట్టిద్ది అనమాట. అమ్మో నా భార్య తప్పు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిపోయింది, నేను ఇప్పుడు నటియాలి, నటికపోతే ఎలా, ఇంకా నాకు కూడా తెలుసు అనుకుంటారు అని చెప్పేసని వాడు వచ్చి ఏం చేస్తాడు తెలుసా, భార్యతోటి చెప్తాడు, నిట్ట అంటున్నారు అందరూ అని. వీళ్ళిద్దరు తెలుసు, వీళ్ళిద్దరు కల మాట్లాడుకొని ఆ అమ్మాయి ఆ తప్పు చేస్తుంది, భర్తకు కూడా తెలుసు, అది ఇంకా మనీ కోసమా దేనికోసం అనేది అది తర్వాత. కానీ ఆ భర్త వచ్చి చెప్పంగానే రెండోసారి చెప్పకుండా ఉంటారని చెప్పేసి అని గోళ్ళు తగాదులు రద్దులు అయిపోద్ది. అప్పుడు దాకా జనాలకి నిజంగా ఆ అమ్మాయి తప్పు చేసేది భర్తకి తెలియదేమో, పాపం తెలిస్తే కాపురం పోద్దేమో అని ఆలోచిస్తుంటారు జనం. ఎప్పుడైతే గొడవ అయిద్దో అక్కడ క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే జనాలకి, ఆహా భర్తకు కూడా తెలుసు ఆ అమ్మాయి తప్పు చేసేది తెలుసు కాబట్టే భర్త వచ్చి అట్ట చెప్పి గోల్ చేసింది, అంటే రెండోసారి చెప్పకుండా ఉంటారని అని చెప్పేసి అని ఆ మైండ్ తోటి అట్ట ఆలోచిస్తారు. ఇది ఇంతవరకు అయిపోయింది. ఇంకా భార్య తప్పు చేస్తుందని ఆ మొగడుకు తెలుసు కాబట్టి ఇక చెప్పడమే మానుకుంటారు. ఎందుకంటే భర్తకు తెలుసు కదా తను తప్పు చేస్తున్న తన భార్య తప్పు చేసే సంగతి ఖచ్చితంగా భర్తకి తెలుసు. ఇంకెవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు భార్య తప్పు చేస్తున్నా తెలియని మగోడు ఉంటాడు చూడు, వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. నిజంగా భార్య తప్పు చేస్తున్నా భర్తకి తెలియకుండా ఉండేవాడు ఎలా ఉంటాడంటే, ఎవరన్నా పోయ్యా ఇట్ట నీ భార్య తప్పు చేస్తుంది అని అనుకుంటే, చేస్తుందని చెప్తే నిజంగా ఈ భర్తకు తెలియదు కదా ఈమె తప్పు చేసేది. అప్పుడు ఆ భర్త ఏం ఆలోచిస్తాడంటే, ఎందుకు నా భార్య గురించి ఇలా చెప్తున్నారు వీళ్ళు, సరే చూద్దాం నిజంగా నా భార్య తప్పు చేస్తుందా చెయ్యట్లేదా, ఇలా పెద్ద వయసు వాళ్ళు ఇలా చెప్పరు కదా అని చెప్పేసి అని ఆలోచనలో పడతాడు. ఆలోచనలో పడి ఏం చేస్తాడు, ఇంకా భార్యతోటి ఇంకా ప్రేమగా ఉంటాడు. ప్రేమగా ఉండి ఇది నిజంగా తప్పు చేస్తుందా చెయ్యట్లేదా నేను కనిపెట్టాలి అని చెప్పేసి అని చూస్తాడు. కనిపెడతాడు. ఇంకా ఆ అమ్మాయికి ఫోన్ ఇంకా ఎక్కువ ఇవ్వటమో, లేకపోతే ఏదన్నా కానీ ఆ టచ్ ఫోన్లు తెచ్చేయటమో, లేకపోతే ఫోన్లో రికార్డింగ్ చేయటమో, ఏదైనా కానీ ఆ తెలియని భర్త అయితే పట్టుకోవాలి, నేను ఎలా అయినా సరే నా భార్యని పట్టుకోవాలి అని చెప్పేసి అని ఇంకా ఆలోచనలో ఉంటాడనమాట. ఆమె చెప్పిందని భార్యకి చెప్పడు. ఎందుకంటే చెప్తే జాగ్రత్త పడిద్ది కదా, చెప్పకూడదు, చెప్పకుండా నేను పట్టుకోవాలి తన్ని అని చెప్పేసి అని తను ఇంకా ఒక నెల 2 నెలలు 3 నెలలు కెచ్చిగేస్తాడనమాట. ఎలాగైనా సరే నేను చూడాలి, నా భార్యని పట్టుకోవాలని ఆలోచనతోటి. అది తప్పు చేయలేదనుకో, తప్పు చేసేదైతే ఒక నెల 2 నెలల్లోనే తెలిసిపోద్ది అది తప్పు చేస్తుందా చెయ్యట్లేదా అని. అది నిజంగా తప్పు చేయకపోతే వీడు జన్మంతా తప్పు చేసినా అది దొరకదు. ఎందుకంటే తప్పు చేయట్లేదు కదా, ఎందుకు భయపడిద్ది? భయపడదు, ఎక్కడా దొరకదు. ఏం చేస్తాడు ఇంకా, ఆహా నా భార్య తప్పు చెయ్యట్లేదు అని చెప్పేసి అని తన మనసుకి తనకు అర్థమైద్ది, నా భార్య ఎలాంటి తప్పు చెయ్యట్లేదు అని. అప్పుడు మళ్ళీ రెండోసారి ఈ చెప్పుడు మాటలు చెప్పి ఆమె పోయి మళ్ళీ అడిగింది అనుకయ్యా, నీ భార్యని మళ్ళీ జాగ్రత్త చేసుకో, మాకు పొలం సాట అగపడింది అని అంటే ఆయన ఏం చెప్తాడంటే, అమ్మా నేను పనికి వెళ్తున్నాను కాబట్టి నాకు కుదరటలేదు, నువ్వు చెప్తున్నావు కాబట్టి నా భార్య సరే ఎవరైతే తప్పు చేస్తున్నావని అన్నావో తనతోటి ఉండప్పుడు రెడ్ హ్యాండెడ్గా నువ్వు నాకు పట్టియ్యి, ఎక్కడుండా సరే నాకు నువ్వు ఫోన్ చెయ్యి అని చెప్పేసి అని తన నెంబరిచ్చి తనకి అప్పచెప్తాడు. ఎందుకంటే ఈ భర్త కనిపెట్టాడు, 2 నెలలు 3 నెలలు కనిపెట్టాడు అనమాట. కానీ భార్య తప్పు చేసేదైతే దొరికిద్ది, కానీ తన భార్య తప్పు చేయట్లేదు కాబట్టి ఎంత చూసినా దొరకట్లేదు కాబట్టి ఇంకా ఆయనకు అర్థమైపోద్ది నా భార్య ఏ తప్పు చెయ్యట్లేదు అని. అది భార్య తప్పు చేస్తుందా చెయ్యట్లేదా అని తెలుసుకోవాలన్న మగోడు ఇలా ఉంటాడు. భార్య తప్పు చేసేది కూడా తెలిసి నటించే మగవాడు, నేను ముందు చెప్పాను చూడు, అలా ఉంటాడు. వీళ్ళిద్దరికి తేడా ఏంటంటే, నిజంగా నా భార్య తప్పు చేస్తుంది నేను కనిపెట్టాలి అన్న ఓడికి కానీ అది కానీ దొరికితే తప్పు చేస్తా దాన్ని చంపి వీడు చచ్చిపోవటము, లేకపోతే వాళ్ళ అమ్మోళ్ళకి అప్పచెప్పటము ఏదో ఒకటి చేస్తాడు.
అంత రోషం గల్లోడు ఉంటాడు ఒక్కొక్కడైతే. కానీ భార్య తప్పు చేస్తుందని తెలిసి కూడా నటిస్తాడు చూడు వాడైతే. ఇది అందరికీ కాదు ఫ్రెండ్స్, కొంతమందికి మాత్రమే. భర్తను ఇంట్లో పెట్టి కూడా ఆ తప్పు చేసి ఆడిది బయటికి వెళ్ళి వస్తుంది. ఎందుకంటే ఇంక అది ఎవరికి భయపడాలి? ఎవరికి భయపడే పని లేదు. భర్తే ఒప్పుకున్నప్పుడు ఎవరికి భయపడాలి? ఎవరికి భయపడదు. ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఎందుకు భయపడాలి? తన భర్తే ఇష్టపడ్డాడు కదా. ఇష్టపడ్డ భర్త తప్పు చేస్తున్నా నా భార్య మంచిది అనుకునేవాడు క్యారెక్టర్ ఇలా ఉంటుంది. భార్య ఏ తప్పు చేయకూడదు, నేను ఎన్ని కష్టాలు పడ్డా సరే నా భార్యకి పొస్తుండా సరే నేనే తెచ్చి పెట్టుకోవాలనే భర్త ఆ క్యారెక్టర్ అలా ఉంటుంది. వీళ్ళిద్దరికి డిఫరెంట్ ఏంటో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. మళ్ళీ రెండో వీడియోలో కలుసుకుందాం. Bye friends.